ఇంతకు ముందు మన యాన్సిస్టర్స్ కానీ మన పెద్దవాళ్ళు కానీ 100 ఇయర్స్ ఆరోగ్యంగా ఉండి వెళ్ళారు. కానీ ఇప్పుడు చూస్తే మనం ఈ చిన్న ఏజ్ వాళ్ళకే 30 ఇయర్స్ రాగానే కూడా బీపీ, షుగర్ కానీ అదర్ ఇష్యూస్ కానీ అన్నీ వచ్చేస్తున్నాయి.
వచ్చేసాయి.
సో వచ్చేసాయి. సో దానికి మీరు ఏం చెప్తారు?
అదే మనం గడిచిన 100 సంవత్సరాల్లో, 100 సంవత్సరాల్లో, 100 ఇయర్స్లో ఈ పాశ్చాత్యుల్ని అంధంగా అనుకరించి మన ఆహారాన్ని మార్చుకున్నాం. ఎంతవరకు మార్చుకున్నామంటే ఇప్పుడు ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణలో వచ్చి మీరు వరి బియ్యం తినొద్దు అంటే నన్ను ఒక పిచ్చోడు అంటారు. వరి బియ్యము ప్రస్తుతం గడిచిన 20 సంవత్సరాల్లో గోధుమలు కూడా ఎక్కువగా తింటున్నారు. వరి బియ్యము ప్రకృతిలో సహజంగా పెంచబడే ధాన్యం కాదు. 95% భూగోళంలో, భూమండలంలో పెరిగేది మన పూర్వీకులు పారంపరికంగా తింటున్న చిరుధాన్యాలు, తృణధాన్యాలు, క్షుద్రధాన్యాలు, ఇలా 6000 రకాల ప్రభేదాలున్న గడ్డి జాతి ధాన్యాలు. కానీ వరి బియ్యము, గోధుమలు తద్విరుద్ధంగా నీళ్ళు ఎక్కువ ఉంటే, ఎరువు ఎక్కువ వేస్తే కొద్దిగా ఎక్కువ ప్రమాణంలో పెరిగేంటి C3 grasses అంటారు. సో గరిక, సామలు, అరికలు, జొన్నలు, రాగులు ఇవంతా వేరే రకమైన గడ్డి పూచలు. బియ్యము, గోధుమలు వైశిష్ట్యం ఉన్న C3 grasses అంటారు. అంటే గడ్డి పూచల రకాల్లో C3 photosynthesis ఉండేది ఈ రెండిట్లోని. అంటే నీళ్ళు ఎక్కువ ఇస్తే ఎక్కువ దిగుబడి వచ్చే ఈ రెండు రకాల జాతులు. చలి ప్రదేశాల్లో గోధుమలు పెరుగుతాయి, అంటే శీతల ప్రదేశాలు. కొద్దిగా వేడిగా ఉన్నా పర్వాలేదు పెరిగే గడ్డి పూచ వరి భత్త అంటాం మనం. కది విషయం. సో ఈ వరి బియ్యము, గోధుమల్ని ఈ కంపెనీలు ముఖ్యంగా ఎరువులు అమ్మకం కోసం దశక దశకానికి మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కువగా విరివిగా పండిట్టేట్టు చేశారు. అంటే సాగుబడి నీళ్లు కట్టడం. సో అంతకు ముందు ఇది జరిగేది కాదు. ఎక్కడైతే నీళ్లు ఉంటాయో చెరువుల కింద, గట్టుల కింద పెద్ద పెద్ద జమీందారులు వాళ్ళు మాత్రం పెంచుకొని అప్పుడో ఇప్పుడో తినేవాళ్ళు.
సో మిగిలిన వాళ్ళంతా ఎక్కడంటే అక్కడ నాలుగు వానలు వస్తే పండించుకొని తినే అరికలు, సామలు, ఊదలు, కొర్రలు, అండుకొర్రలు, జొన్నలు, వరిగలు, ఈ పదార్థాలని అందరూ భోజించేవాళ్ళు. సో చాలా సరళంగా ఏంటంటే ఇంగ్లీష్లో దీనిని అన్నింటినీ కలిపి millets అంటారు. Millets అంటే చిన్నగా ధాన్యం ఉంది, సన్న ప్రమాణం, మిల్లీమీటర్ అంటే కట్లెట్, బుక్లెట్, పిగ్లెట్, అలాగా ఇది మిల్లెట్ అన్నారు.
మిల్లెట్.
ఈ millets తింటే మనకు ఆరోగ్యం ఉండేది. 100 సంవత్సరాలు, 120 సంవత్సరాలు కూడా బతికేవాళ్ళం. వరి బియ్యంలో, గోధుమల్లో పీచు పదార్థం లేకపోవటం వల్ల ఆ కల్మషాలు మనల్లో ఇరుక్కుపోయి రోగాలు బయలుదేరుతున్నాయి. అంటే వరి బియ్యము, గోధుమలు మాంసం ఎక్కువ అయ్యేదానికి, కొవ్వు పెరిగేదానికి, కల్మషాలు పేరుకునేదానికి దేవుడు రెడీ చేసిన పదార్థం. దాన్ని మనము ఈ ఎరువుల కంపెనీల ఒత్తిడిలో పూర్తిగా అదే ఆహారం అనుకొని తినడం మొదలుపెట్టిన తర్వాతే మన దేశంలో రోగాలు మొదలయ్యాయి. అంటే వరి బియ్యము, గోధుమలే మన రోగాలకి మూల కారణం. మనం గోధుమలు ఇప్పటికీ పెంచలేము దక్షిణ భారతదేశంలో, అయినా టన్నులు టన్నులు తినేస్తున్నారు <laughs> అది కదా. అందువల్ల రోగాలు వస్తాయి.
అంటే మన యాన్సిస్టర్స్ అందరు కూడా చిరుధాన్యాలే తిన్నారంటారు.
మన అన్సిస్టర్సే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి లక్షల సంవత్సరాలు
కానీ మన చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి అన్నం, రైస్ అన్నది మన సౌత్ ఇండియన్ కి మెయిన్ డిష్. అసలు ఒక ముద్ద
మూల ఆహారంగా మారిపోయింది.
తినకుండా ఆ రోజు మీల్ కంప్లీట్ అవ్వదని ఫీల్ అవుతారు సౌత్ ఇండియన్స్ మెయిన్ గా.
అది అలవాటు. ఇప్పుడు నేను పిల్లప్పుడు, నాకు ఇప్పుడు 67 వయసు, మా అవ్వగారి ఊరు వెళ్తే వాళ్ళు మొత్తం కొర్రలు, అరికలు, సామెలే తినేవాళ్ళు. సో ఆ 2-3 నెలలు అరికలు, సామెలు తినేవాళ్ళు. మళ్ళా మా ఇంటికి వెళ్ళినప్పుడు సెలవులు అయిపోయిన తర్వాత వరి బియ్యం అప్పుడప్పుడు తినేవాళ్ళం. కానీ మా ఇంట్లో అప్పుడు కూడాను కొర్రలు అవి తినేవాళ్ళం. నాకేమీ అంత ఇబ్బంది లేదు, ఎందుకంటే మాకు అలవాటు అయింది అది. ఇప్పుడు కొర్రలు మీరు ఒక 30 రోజులు తిన్నారనుకోండి, అదే అన్నం అనిపిస్తుంది. సో కొర్రలు అన్నం తింటున్నాం. సో ఇదంతా అలవాట్లు అంతే.
అలవాటు.
ఇప్పుడు మీరు అమెరికాకి వెళ్ళారు, అక్కడ వాళ్ళు పిజ్జాలు, మాంసము పొద్దున్న లేచి తింటూ ఉంటారు, బర్గర్లు అవి.
బర్గర్.
వాడికి వెళ్ళి మీరు అన్నం పెట్టారనుకోండి, ఇదేమిటి అంటాడు. అలవాటు అంతే. So it's a matter of just small period of time, అదేం పెద్ద ఇబ్బంది లేదు.
ఇప్పుడు చిరుధాన్యాలే సర్వరోగ నివారిణి అని అంటారు మీ మాటల్లో, అది ఎంతవరకు నిజం?
నా మాటలే కాదు, వైజ్ఞానికంగా మనం జాగ్రత్తగా ఆలోచించి విశ్లేషణ చేసుకుంటే నేను చెప్పిన నిర్వచనం ఆరోగ్యానికి కావాల్సిన పౌష్టికాంశాలు, మన దేహ నిర్మాణానికి కావాల్సిన ప్రోటీన్లు, మన రక్త చాలనానికి కావాల్సిన లవణాంశాలు, ఇలా జీవసత్తువలు అన్నిటినీ దేవుడు ఈ ధాన్యాల్లో భద్రపరిచాడు. దాన్ని తినటం వల్ల దానిలో ఉన్న పీచు పదార్థం, ముఖ్యంగా అరికలు, సామలు, కొర్రలు, అండుకొర్రలు, అరికలు, ఈ 5 ధాన్యాల్లో ఊదలు పీచు పదార్థం 8 నుంచి 12.5% వరకు ఉంది. కొర్రల్లో 8, అరికల్లో 9, సామెల్లో 9.8, ఊదుల్లో 10, అండుకొర్రల్లో 12.5. అలాగే రాగుల్లో 3.6, సజ్జలు, వరిగలు, జొన్నల్లో 3.6 కంటే కిందిగా ఉంది. అదే బియ్యంలో 0.2 గ్రామ్స్. ఇది మీరు తింటున్న వరి బియ్యంలో, అది నల్ల బియ్యం కావచ్చు, గోధుమ బియ్యం కావచ్చు, ఎర్ర బియ్యం కావచ్చు, బ్రౌన్ రైస్ కావచ్చు, అన్ని రైసులు ఒకటే, తేడా ఏమీ లేదు. అంటే మీరు బియ్యం తింటున్నారంటే మీ పొట్టలో రోగం మొదలవుతుంది. ఎందుకు? గ్లూకోజ్ ఎక్కువగా మీ రక్తంలో చేరుకుంటుంది. ఆ ఎక్కువ చేరుకున్న గ్లూకోజ్ని నిభాయించుకునేదానికి కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, రుమెటిక్ ఫ్యాక్టరు, థైరాయిడ్ని డిస్టర్బెన్స్ చేయడం, ఇవన్నీ మొదలవుతాయి. ఎందుకు? గ్లూకోజ్ ఎక్కువైతే మీ రక్తం మందం అవుతుంది, మందం అయితే బీపీ వస్తుంది, కొన్ని రోజుల్లో డయాబెటీస్ వస్తుంది, కొంతమందికి డయాబెటీస్ ముందు వస్తుంది, తర్వాత బీపీ వస్తుంది. ఇవంతా ఎందుకు జరుగుతున్నాయంటే కారణం ఇంతే, మీ రక్తం మందమవుతుంది, గ్లూకోజు రక్తంలోకి ఎక్కువగా వరదలాగా విడుదల చేస్తున్నారు ప్రతి భోజనంలోనూ. అది మీరు ఇడ్లీలు తిన్నా, దోశలు తిన్నా, పలావ్ తిన్నా, ఆవకాయ అన్నం తిన్నా ఇదే జరుగుతుంది. కొద్దిగా ఆవకాయ అన్నం తిరిగితే కొద్దిగా మేలేమో, ఎందుకంటే ఆవకాయలో కొన్ని మంచి పదార్థాలు ఉన్నాయి కాబట్టి. కానీ ఆవకాయ ఇంత తినలేరు కదా, అన్నమే ఎక్కువ తింటారు.
అవును.
సో రోగం రోగమే. సో వరి బియ్యము, గోధుమలు వైజ్ఞానికంగా గడిచిన 30 సంవత్సరాలుగా మేము అనేక పరిశోధనలు చేశాము. వేల లక్షల మందికి ఈ వరి బియ్యము, గోధుమలు తినటం వల్ల వచ్చిన రోగాల్ని పూర్తిగా millets వైపు మళ్లించి మిల్లెట్ ఆహారం తినడం మొదలు పెడితే ఈ రోగాలన్నీ తగ్గుముఖం పట్టడమే కాకుండా పూర్తిగా నయమయ్యాయి. సో ఇలా వైజ్ఞానికంగా కొన్ని ప్రయోగాలు చేసి పూర్తిగా మేము చెప్పొచ్చింది ఏమిటంటే, సింపుల్గా, సరళంగా, millets మీ ఆరోగ్యానికి పూరకం, వరి బియ్యము, గోధుమలు, చక్కెర మీ అనారోగ్యానికి నాంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.